సింగరేణిలో గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలు నికర లాభం వచ్చింది. ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో లాభం వచ్చినటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. అయితే అవార్డులు కూడా వస్తున్నాయి సింగరేణి, మంచి మంచి అవార్డులు వస్తున్నాయి. అన్ని రకాలుగా మంచిగా ఉన్నటువంటి సంస్థకి ఈరోజు ఆర్థిక సంక్షోభం అనేది కొట్టుమిట్టాడుతా ఉంది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయింది. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తూ ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా సింగరేణికి బకాయి పడ్డటువంటి పరిస్థితి. మొత్తం కలిపితే ముప్పై రెండు వేల కోట్ల రూపాయల దాకా ఇప్పటికీ ఈ సింగరేణికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు రావాలి. కానీ ఈ డబ్బులు రాకపోవటం వల్ల కంపెనీ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతా ఉంది. అన్నిట్లో అన్నున్న అల్లు నోట్ల చెన్నున్నట్లు ఈ యొక్క సింగరేణి సంస్థకి ఆర్థిక సంక్షోభానికి కారణం ఈ రోజు దీనిలో లాభాల్లో వాటా పేమెంట్ చేయాలన్నా, అట్లాగే దీపావళి బోనస్ తొంభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు డిసైడ్ అయింది, అది పేమెంట్ చేయాలన్నా, అట్లాగే దసరా అడ్వాన్స్ కావచ్చు, ఈ పేమెంట్లు అన్ని చేయడానికి ఈ నెల రెండు వేల కోట్ల రూపాయల కోసము యాజమాన్యము బ్యాంకుల చుట్టూ అప్పుల కోసం తిరగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితికి ప్రధాన కారణం ప్రభుత్వ విధానాలు. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇదే పద్ధతులు కొనసాగుతా ఉన్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. కంపెనీకి పెట్టుబడులు కావాలని చెప్పేసి లాభాల నుంచి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి నుంచి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు పక్కకు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మా డబ్బులు సింగరేణి ఇస్తే మీకు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు తోడ్పడేది, కొత్త ప్రాజెక్టులకు ఉపయోగపడేది కదా. వీటిని ఇవ్వకుండా ఈ రోజు ఆ లాభాన్ని పక్కకు పెట్టి కార్మికులకు చెల్లించాల్సిన వాటా ఇవ్వకుండా కార్మికులు ఒక్కొక్క కార్మికుడికి లక్ష పైగా నష్టం చేశారు ఈ లాభాల్లో వాటా. ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని ప్రశ్నించాల్సినటువంటి గెలిచిన సంఘంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రశ్నించకుండా దాన్ని సపోర్ట్ చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. గత గత ప్రభుత్వం నుంచి గుణపాఠం నేర్చుకోవాల్సిన వీళ్ళు అట్లాంటి పద్ధతులు పోకుండా కంపెనీని నష్టాల పాలు చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా సింగరేణికి రావాల్సినటువంటి బకాయిలు ఏదైతే ఉందో కంపెనీకి ఇచ్చి, ఇప్పుడు బ్యాంకులకు వడ్డీలు కడుతున్నాం, వెయ్యి కోట్ల రూపాయల సంవత్సరానికి కడుతున్నాం అదనంగా. ఈ డబ్బులు లేకపోవటం వల్ల ఇంత పరిస్థితి ఎందుకో. కాబట్టి ఇప్పటికైనా లాభం రావాల్సిన బకాయిలు రాబట్టాలి. దానికి అట్లానే కంపెనీ శ్రేయస్సు కోసం పెట్టుబడులు పెట్టాలి తప్ప ఇట్లా ఇష్టం వచ్చినట్లు కంపెనీ డబ్బులు వాడుకోవటం కాదు. ఒక పక్కన ఆర్టీసీ దివాలా తీయించారు గత ప్రభుత్వం, ఇప్పుడు సింగరేణి కూడా దివాలా తీయించే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితి ఇట్లే అంటే బంగారు బాతుగుడ్డు లాంటి పెట్టే సంస్థని ఈ రోజు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటా ఉన్నారు. ఎమ్మెల్యే నిధుల కోసం ఫండ్స్ అట, అట్లాగే ఏ ఎక్కడి టూర్లు పోయినా సింగరేణి డబ్బులే మొత్తం ఇట్లా మిస్యూజ్ చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యేల కోసం ఫండ్ కావాలట. ఇట్లాంటి కంపెనీని ఎందుకు ఇట్లా దుర్వినియోగం చేస్తా ఉన్నారు? ఇప్పటికైనా సింగరేణి సంస్థ బాగు కోసం ఈ ప్రభుత్వం పూనుకోవాలి. యాజమాన్యం కూడా ఈ యొక్క రావాల్సిన డబ్బులు రాబట్టాలి. ఈ గెలిచిన సంఘం, ప్రాతినిధ్య సంఘం అనేక వాగ్దానాలు చేసింది కార్మికులకి. సొంత ఇంటి పథకం అమలు చేస్తానే, పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, అనేక డిమాండ్లు కార్మికులు మారిపోయిన సమస్యలతో పాటు అనేక సమస్యలు పరిష్కరించమని చెప్పేసి వాగ్దానం చేశారు. ఇప్పటికైనా గెలిచిన సంఘంగా రాబోయే కాలంలో కార్మిక సమస్యల పట్ల ఈ సమస్య పరిష్కారం కోసం చేయాలని చెప్పేసి దానికోసం సిఐటియుగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కార్మికులు కూడా అర్థం చేసుకొని ఈ యొక్క కంపెనీని కాపాడుకుంటేనే, మన సంస్థని ఉంటేనే మనం బతుకులు ఉంటాయి కాబట్టి ఉద్యోగ భద్రత ఉంటది, అనేక హక్కులు కాపాడుకుంటాం. కాబట్టి ఇట్లాంటి దుస్థితి రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కార్మికులందరికీ ఉంటదని చెప్పేసి తెలియజేస్తూ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ గా సిఐటియుని ఆదరించాలని చెప్పేసి కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.